బెక్ చేసి మరీ ఫుడ్ పెట్టారు సార్ మా పేదవాళ్ళకి. Thank you for coming sir. Sorry.
అడ్డమ్మా మందరమ్మా.
Thanks for coming Manjula Wilson గారు. Then thank you sister Beulah గారు, సిస్టర్ మంజుల గారు. వాట్సాప్ సిస్టర్ బెకిలియా గారిని ఆనర్ చేయవలసిందిగా అజయ్ సార్ గారిని, ఏపీ సార్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. రావాల్సిందిగా I request two sisters to come forward because you are dedicated for society. Thank you madam. Next Joyce గారు ముందుకు రావాల్సిందిగా మనం చేస్తున్నాను. చూడండి మేడం ఆనర్ చేస్తున్నారు. అదేవిధంగా సర్వీస్లో భాగంగా ప్రిన్సిపల్ గారు, సెయింట్ జోసెఫ్ ప్రిన్సిపల్ గారు మొమెంటో అందిస్తున్నారు. సర్వీస్లో భాగంగా జేపీ సార్ మొమెంటో అందిస్తున్నారు.
అట్టే ఉండండి.
వాళ్ళకి సహాయకరంగా సృష్టించబడ్డాం కాబట్టి మనల్ని మనం ఎప్పుడూ తక్కువగా అంచనా వేసుకోవాల్సిన అవసరమే లేదు. దేవుడు మనల్ని ఈక్వల్గా సృష్టించాడు, వాళ్ళకి సహాయంగా సృష్టించాడు. మనం ఇక్కడ ఈ
తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. Second Rushika.
వాడు ఇంకా ఫిజికల్గా బాగా ఎదిగాడు కానీ మెంటల్గా అస్సలు ఎదగలేదు. ఇంకా వాడిని ఎత్తడం చాలా కష్టం. 27 సంవత్సరాలంటే చాలా లావుగా ఇట్లా ఉంటాడు, నడవలేడండి, దోబాడుకుంటా ఉంటాడు.
One second. Claps. No, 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 no.
Happy Women's Day. Happy Women's Day sister.
అది అసలు ఆమెను వదిలేస్తటని అయినా పర్లేదు.
ఆఫీసర్స్ కావచ్చు, 3 రోల్స్ రన్ చేస్తున్నారు, మినిస్ట్రీస్ కావచ్చు. ఇప్పుడు చూసాము, మంజులా విల్సన్ గారు ఉన్నారు, వివాహం చేసుకున్నారు, ఫ్యామిలీ మెయింటెనెన్స్, టీచర్గా ఉంటూ బిజినెస్ చేస్తున్నారు. నిర్మలా మేడం గారు ఇప్పుడు మనం హానర్ చేసాము. ఆ మేడం గారు బాస్రా స్కూల్ హెచ్ఎం గారు కొన్ని సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారు. సింగిల్ లేడీ చూడండి, ఫ్యామిలీ మెయింటెనెన్స్ ఉంటుంది, బాధ్యత ఉంటుంది, పర్సనల్ ఇంట్రెస్ట్ తోటి సొసైటీకి ఒక రోల్ మోడల్గా నిలబడుతున్నారు. అరుణ గారు ఉన్నారు మన మధ్యలో, ఒక మంచి ఆర్టిస్ట్. ఆన్లైన్ చూస్తూ చూస్తూ కూడా తను చక్కగా డ్రాయింగ్ వేసేస్తారు. అది ఒక తన పర్సనల్ టాలెంట్ అయి ఉంటుంది. ఆ తర్వాత మనము జాయిసీ గారిని చూసాము, సిస్టర్ గారు ఒక పక్క ఫ్యామిలీ మెయింటెనెన్స్ చేస్తూ టీచర్గా చేస్తున్నారు. అయితే తను కంటి చూపు ఇబ్బంది అయినా కానీ ఎక్కడే కూడా తను సోలిపోలేదు. ఒక జబ్ ఎంత చక్కగా తను లీడ్ చేస్తున్నారు. ఆ తర్వాత మనము విజయలక్ష్మి గారు, వరలక్ష్మి గారు.
ఒమేగా ప్రేయర్ మినిస్ట్రీ తరఫున ఈ మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గత సంవత్సరం ఇదే రోజున సెయింట్ జోసెఫ్ హాస్పిటల్లో ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ గ్లోరీ గారు పిహెచ్డి చదివి సమాజ సేవ చేయాలన్న ఉద్దేశంతో ఒమేగా ప్రేయర్ మినిస్ట్రీని స్టార్ట్ చేశారు. దీని బ్రాంచీలన్నీ కడప, హైదరాబాద్, మైదుకూరులో నిర్వహిస్తున్నారు. చాలామంది అనుకుంటారు మహిళలు వెనకబడి ఉన్నారు, అది పెద్ద తప్పు. ఎందుకంటే గ్రామాలలో 100కి 90% వ్యవసాయం కావచ్చు, కుటీర పరిశ్రమలు కావచ్చు, వ్యవసాయ మన కుల వృత్తులు కావచ్చు, కమ్మరి, కొమ్మరి, పద్మశాల అన్ని వృత్తుల్లో మహిళలే ముందున్నారు. మనం చదువుకున్న తర్వాత ఏంటంటే మన పర్సంటేజ్ 33% రిజర్వేషన్ వచ్చినాక కూడా ఇంకా మాకు లేదు అనుకుంటున్నారు. కానీ రిజర్వేషన్ల కంటే ముందు వాళ్ళలో ఉన్న న్యూనతాభావం తొలగిపోవాలి, వాళ్ళలో ధైర్యం రావాలి. వాళ్ళు ఈ రోజున మనకు సినిమాలు ఏవైతే టీవీలలో చూస్తున్నామో చాలా ఘోరంగా ఉన్నాయి. అలాంటి విలన్ ఉన్నటువంటి లేడీస్ ఎక్కడ లేరు, కానీ ప్రోవోక్ చేస్తుంది మీడియా. కాబట్టి అటువంటి వాటిని మనసులో పెట్టుకోకుండా ఏవో మంచి కార్యక్రమాలు మాత్రమే టీవీలో చూసి సమాజానికి ఉపయోగ కార్యక్రమాలు చేయాలి. ఈ రోజున మనము మొన్న రిపబ్లిక్ డే ప్రపంచం మొత్తం మన రిపబ్లిక్ డే చూసింది. మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నుండి మొదలు పెడితే పరేడ్ చేసినటువంటి అందరూ మహిళలే. Navy, air force, army, BSF, Kashmir regiment, Tibet regiment, everything కూడా ఉమెనే. కాబట్టి మనం అలాంటి ఉమెన్ని మనం సృష్టించుకున్నాం. అలాంటి ఉమెన్ నాయకత్వం ఉంది. ఉమెన్లు ఇందిరాగాంధీ, గోల్డా మేయర్, సిరిమావ బండారు నాయక్ 30 ఏళ్ల కిందనే ప్రపంచాన్ని పాలించినటువంటి మహానేతలు మహిళలు ఉన్నారు. వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకొని సమాజానికి కృషి చేయాలంటే మహిళలే ఉండాలి. ఒక సామెత ఉంది, మహిళ చదువుకుంటే కుటుంబం అంతా చదువుకుంటుంది. మనం ఆర్థిక శాస్త్రము, ఎకనామిక్స్ రకరకాలు చెప్తాం. తల్లికి తెలిసిన ఆర్థిక శాస్త్రం ఎవరికైనా తెలుసా? తల్లికి మొదటి డాక్టర్ నేను కాదు, జన విజ్ఞాన వేదిక ముఖ్య బ్రహ్మారెడ్డి గారు చెప్పారు, తల్లే ముఖ్య డాక్టర్. 80% రోగాలకు తల్లే ట్రీట్మెంట్ చేస్తుంది. కాబట్టి ఆ తల్లి ఒక మహిళ, అలాంటి మహిళలన్నీ గౌరవిద్దాం. మహిళా అభ్యున్నతికి అందరం కలిసి కృషి చేద్దాం. Thank you.
ఎంతో ఘనంగా కొనియాడుతున్నాం. మహిళలను గౌరవించడం అనేది మన హక్కు. ఈరోజు మనం అడిగితే మీలో ఎంతమంది వర్క్ చేస్తున్నారు, పని చేస్తున్నారు అని చెప్పి అని అడిగితే కొంతమంది మాత్రమే చేతులు ఎత్తుతారు. ఎందుకంటే వాళ్ళు అనుకుంటారు వర్కింగ్ అంటే ఉద్యోగం చేసేవాళ్ళు మాత్రమే వర్కింగ్ అని చెప్పని. కానీ మహిళను తీసుకుంటే ఆమె లేచినప్పటి నుంచి సాయంత్రం పండుకోబోయే వరకు తన కుటుంబ శ్రేయస్సు కోసం కష్టపడుతుంది. బిడ్డలు మొదటి నుంచి తల్లి ఒడిలో, తల్లి గర్భం నుంచి గర్భం దాల్చినప్పుడే ఆ రోజు నుంచే బిడ్డ యొక్క జాగ్రత్త తల్లి మీద ఉంది. తల్లి ఎటువంటి పరిస్థితుల్లో ఉందో ఆ పరిస్థితులన్నీ కూడా బిడ్డ గ్రహించగలదు, బిడ్డ తల్లి గర్భంగా ఉన్నప్పుడు. అందువలన స్త్రీ యొక్క బాధ్యత తను బిడ్డ పుట్టిన తర్వాత మాత్రమే కాకుండా బిడ్డ పుట్టక ముందు కూడా గర్భం ధరించినప్పటి నుంచి కూడా బిడ్డ యొక్క బాధ్యత తల్లి మీద ఉంది. కాబట్టి తల్లి తన జాగ్రత్త తీసుకోవాలి. బిడ్డ కడుపులో ఉన్నప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. ఆ తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత కూడా మళ్ళీ బిడ్డ పెరిగే వరకు కూడా ఆ తల్లి ఆ బాధ్యతను, బిడ్డ యొక్క బాధ్యత తీసుకోవాలి. కానీ ముందుగా తల్లి మన దేశంలో అలవాటు ఏంటంటే బిడ్డలు తిన్న తర్వాతనే తల్లి తింటది, భర్త తిన్న తర్వాతనే తల్లి తింటది. ఆ తల్లికి మిగిలింది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అయినా కూడా ఆమె దాన్ని లెక్క చేయకుండా తన బిడ్డల కోసం, తన భర్త కోసం, తన కుటుంబం కోసం అహర్నిశం తను కష్టపడుతుంది. కాబట్టి తల్లిని మనం ఎంతో గౌరవించవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఈ రోజున మనందరం కూడా కలిసి మనం ఉమెన్ అన్నది మ్యాన్లో సగం కాబట్టి తల్లి బాధ్యత కుటుంబంలో తండ్రి బాధ్యత ఒక రకంగా ఉంటే తల్లి బాధ్యత కుటుంబ ఆరోగ్యం మీద తల్లి యొక్క బాధ్యత నిండుగా ఉంది. తల్లి బిడ్డ ఆరోగ్యం కానీ కుటుంబ సంక్షేమం కానీ ప్రతిదీ కూడా తల్లి మీద ఆధారపడింది. కాబట్టి ఈ రోజున మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తల్లులు మీ యొక్క బిడ్డల పంపకాన్ని కూడా మీరు ఆలోచించుకుంటూ బిడ్డల యొక్క ఆరోగ్యం మాత్రమే కాకుండా మీ ఆరోగ్యం కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే తల్లి ఆరోగ్యంగా లేకపోతే బిడ్డలనే చేయలేరు. తల్లి కనుక తినకుండా పొద్దుటి నుంచి సాయంత్రం వరకు తను ఉపవాసం చేసినట్టుగా తను భోంచేయకుండా ఉంటే ఆమెకి అలుపు వస్తుంది, నీరసం వస్తుంది, విసుగు వస్తుంది. ఇవన్నీ కూడా బిడ్డ సక్రమంగా ఉండాలంటే, కుటుంబం సంక్షేమంగా ఉండాలంటే కనుక తల్లి ఎన్నో రకాలుగా తన యొక్క బాధ్యతలు నిర్వహిస్తూ ఉంది. కాబట్టి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.